హాయ్ అండి యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ నమస్కారం. ఆడపిల్ల వివాహమునకు కావలసిన వస్తువులు అయితే చెప్తున్నానండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి, ఓకేనా అండి? ఇక వీడియోలోకి వెళ్తే పసుపు 250 గ్రాములు, కుంకుమ 250 గ్రాములు, తమలపాకులు 2 కట్టలు, వక్కలు 100 గ్రాములు, మామిడాకులు కొన్ని, పురికోస 100 గ్రాములు, గంధం పొడి ఒక డబ్బా, అరటి పండ్లు 2 డజన్లు, పూలు 100 గ్రాములు, దారబంతి 1, కొబ్బరి చిప్పలు 9, కొబ్బరికాయలు 5, కొబ్బరి బొండాలు 3, ఏవైనా పండ్లు 12, పసుపు కొమ్ములు 200 గ్రాములు, ఖర్జూర పండ్లు 200 గ్రాములు, అరివేని అంటే గరిక ముంత, అరివేని అంటే గరిక ముంత అండి, అది ఒకటి, మట్టి మూకుడు ఒకటి, బాసికములు 2, మంచి గుమ్మడికాయ 1, కలశం చెంబు 1, కంద పిలక 1, పెండ్లి పీట 2, జీలకర్ర 50 గ్రాములు. పెండ్లి పీట అంటే పెద్దదైతే ఒకటి అండి, ఇద్దరు సరిపోయిద్ది పెళ్ళికూతురికి పెళ్ళికొడుక్కి. చిన్న పీటలు అయితే చెరొకటి కావాలి. జీలకర్ర 50 గ్రాములు, బెల్లం 100 గ్రాములు, ఉత్తర జంజం వెండిది 1, కంకణం 1, భటువు 1, మంగళసూత్రం 1, మెట్టెలు 2, కాళ్ళు కడుగు పళ్ళెం 1, పళ్ళెములు 5, పీటలు 5, పానకం బిందెలు 2, మరచెంబు 1, గ్లాసులు 2, వడియాలు 27, విసనకర్ర 1, నెయ్యి 100 గ్రాములు, ఆవు పాలు 1 గ్లాసు, రావి సమిదలు 1, బియ్యం పిండి 200 గ్రాములు, గులాం 100 గ్రాములు, చెక్క బొమ్మ 1, కాళ్ళు కడుగు పళ్ళెము చెంబు, వరపూజకు వస్త్రాలు దోవతులు చాపు 1, ఉత్తరీయాల చాపు 1, తలపాగా అంటే 9 మోర్లు అనమాట. తలపాగాకు పట్టేది 9 మోర్లు అదొకటి, తెరసెల్ల ఉత్తరీయం 1, తుండుగుడ్డలు 6, రవిక గుడ్డలు 6, తలంబ్రాలు చీర 1, వడికట్టు గుడ్డ 5 మూరలు, బ్రాహ్మణుకు వస్త్రాలు తలంబ్రాలు బియ్యం 5 కేజీలు, బియ్యం 10 కేజీలు, వడికట్టు బియ్యం 1 కిలో, పాలగంప 1, చాక్లెటు 3 ప్యాకెట్లు, రూపాయి నాణేలు 36, దీపారాధన కుందులు 2, నువ్వుల నూనె 200 గ్రాములు, దీపారాధన ఒత్తులు 1 కట్ట, కర్పూరం 1 ప్యాకెటు, సాంబ్రాణి కడ్డీలు 1 ప్యాకెటు, దీపారాధన కుందులు 2, నువ్వుల నూనె 200 గ్రాములు, దీపారాధన ఒత్తులు 1 కట్ట, కర్పూరం 1 ప్యాకెటు, సాంబ్రాణి కడ్డీలు 1 ప్యాకెటు, సెంటు సీసా 1, పన్నీరు సీసా 1, అగ్గిపెట్టె 1, తలంబ్రాలు చెమ్మెలు 5 రకాలు, చెమికి దండలు 2, పూలదండలు 2, బండి కాడిమాను 1, బియ్యపిండి 1 కేజీ, గుండ్రాయి సాన, చిదుగు పుల్లలు 1 కేజీ. వీడియో నచ్చినట్లయితే.